నమస్తే అండి. చాలామంది అడుగుతున్నారు, ఇంటర్మీడియట్ తర్వాత ఏం చేయాలి ఏమిటని చాలామంది అడుగుతారు. ఇంటర్మీడియట్ తర్వాత ఎంపీసీ తర్వాత ఎంపీసీ చేసిన వాళ్ళు ఎంసెట్ చేయొచ్చు, ఐఐటి జేఈ రాయొచ్చు, ఎంట్రన్స్ టెస్ట్ రాసి ఇంజనీరింగ్ చేయొచ్చు అండి. అలాగే బైపీసీ వాళ్ళు, బైపీసీ స్టూడెంట్స్ నీట్ చదవచ్చండి. నీట్ రాసి డాక్టర్ అవ్వచ్చు. ఎంఈసీ వాళ్ళు, సిఈసి వాళ్ళైనా ఎవరైనా సరే సిఏ ప్రిపేర్ అవ్వచ్చు, చార్టెడ్ అకౌంట్. సిఏ నిజంగా చెప్పాలంటే ఎంత కష్టపడితే అంత లైఫ్ సెటిల్మెంట్ అండి. సిఏ చాలా వాల్యుబుల్ కోర్స్ అండి. డిగ్రీలో చాలా కోర్సులు ఉన్నాయండి. డిగ్రీలోనే చాలా కోర్సులు ఉన్నాయి. ఎంఈసి అంటే మ్యాథ్స్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ కోర్సు. అలాగే MPC maths, physics, chemistry, maths, physics, computer science. MEC అంటే maths, electronics, computer science. MSc అంటే మ్యాథ్స్, మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్, కంప్యూటర్స్ అండి. అలాగే బైపీసీ తీసిన వాళ్ళు సిఎంబిటి ఉంటుందండి, కెమిస్ట్రీ, మైక్రోబయాలజీ, మైక్రో టెక్నాలజీ అండి. అలాగే ఎంబీబీటీ మైక్రోబయాలజీ, బాటనీ, జువాలజీ అండి. బాటనీ, జువాలజీ, మైక్రోబయాలజీ ఉంటుందండి బైపీసీ చేసిన వాళ్ళు. అలాగే సిఈసి చేసిన వాళ్ళు బీకామ్. బీకామ్ అంటే బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ అండి. అందులో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ అంటే జనరల్, వొకేషనల్ అంటే కంప్యూటర్స్ చెప్తారండి. జనరల్ అంటే కంప్యూటర్స్ లేకుండా చెప్తారు. వొకేషనల్ అంటే కంప్యూటర్ కలిపి చెప్తారండి. డిగ్రీలోని చాలా 75 రకాలమైన కోర్సులు ఉన్నాయండి. బీసీఏ ఉందండి. బీసీఏ అంటే bachelor of computer application. BBM అంటే బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అండి. చాలా రకాలమైన కోర్సులు ఉన్నాయండి. డిగ్రీ నాకు తెలిసినవి ఉన్నాయండి. మీ దగ్గరలో ఉన్న కాలేజీకి వెళ్ళి ఆ కోర్సులు ఏమిటి, ఆ కోర్సు తీసుకుంటే ఉపయోగాలు ఏంటండి కనుక్కొని జాయిన్ అవ్వండి. చాలా విలువైన కోర్సులు ఉన్నాయండి. అలాగే ఇంజనీరింగ్ కూడా mechanical, civil, mech, automobile, civil, చాలా ట్రిపుల్ ఈసీఈ, కంప్యూటర్ సైన్స్ చాలా ఉన్నాయండి. డిగ్రీలో చాలా విలువైన కోర్సులు ఉన్నాయండి. మీ దగ్గరలో ఉన్న కాలేజీలని, మీ దగ్గరలో ఉన్న మీ ఉపాధ్యాయులని కనుక్కొని జాయిన్ అవ్వండి. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ మంచి కోర్సు ఎంచుకోండి. మీ విలువైన ఎడ్యుకేషన్ని, చదువుని కాపాడుకోండి. ఆల్ the best guys. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఆ సరస్వతి కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.